మా ఊరు బస్ స్టాండ్ అక్కడ ఉంటుంది, కానీ బస్సులన్నీ ఇక్కడ ఆగుతాయి.
చూశారు కదా ఈ రోడ్డు ఎంత దారుణంగా ఉందో. గట్టిగా వర్షం వచ్చిందంటే ఎక్కడ గొయ్యి ఉందో తెలియక అందులో పడిపోవాల్సిందే. గత 20 సంవత్సరాల నుంచి ఈ రోడ్డుని ఎవరూ పట్టించుకోవడం లేదు మామ. నేనైతే ఆ గవర్నమెంట్ ఈ గవర్నమెంట్ అనే కాదు, ప్రతి గవర్నమెంట్ లో వీడియో అయితే పెట్టాను. ఎవరైనా గవర్నమెంట్ విమర్శించడానికి కాదు, మాకు రోడ్డు కావాలని ప్రార్థించడమే కావాలి. ఈ రోడ్డు ఎక్కడంటే అల్లూరి సీతారామరాజు జిల్లా ఏలేశ్వరం నుండి అడ్డతీగల వెళ్లే రూట్ ఇది. ఇప్పుడు వచ్చిన కొత్త గవర్నమెంట్ చుట్టుపక్కల చాలా రోడ్లు అయితే వేశారు. కానీ ఈ రోడ్డుకు వచ్చేటప్పటికి కొత్త గవర్నమెంట్ పెండింగ్ పెట్టింది, ఓల్డ్ గవర్నమెంట్ పెండింగ్ లో పెట్టింది. చాలా మంది ప్రజల్లో చాలా అపోహలు అయితే ఉన్నాయి ఈ రోడ్డు మీద. ఈ రోడ్లో వెళ్ళాలంటే మెడికల్ ఎమర్జెన్సీలో చాలా కష్టం అవుతుంది. హార్ట్ పేషెంట్లకైనా గర్భిణీ స్త్రీలకైనా ఈ రోడ్డు మీద వెళ్ళడం చాలా ప్రమాదకరంగా మారింది. ఈ రోడ్డు గురించి తెలిసిన ప్రతి ఒక్కరూ ఈ రీల్ అయితే షేర్ చేయండి. చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని ట్యాగ్ చేయండి. మళ్ళీ చెప్తున్నాను, ఈ వీడియో ఎవరిని విమర్శించడానికి అయితే కాదు, రోడ్డు కావాలనే చేస్తున్నాం. మన ఛానల్ నేమ్ Potta Penchudam Mawa. ఈ వీడియో డౌన్లోడ్ చేసి అక్కడ ఇక్కడ ట్యాగ్ చేయకుండా ఈ వీడియోని షేర్ చేయండి. వీడియోను ఒక పాజిటివ్ వైపులో వెళ్ళనీయండి.